అందరికీ నమస్కారం మిత్రులారా మన మెడికల్ షాపులో అదే మనం అంటే మెడికల్ షాప్ చేసేసాం కదా దాంట్లో ఉండేటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి మెడిసిన్ గురించి రోజే మాట్లాడుకుందాం మన పోపుల డబ్బాలో ఉంటుంది ఎందుకు తెలుసా ఇంగువ ఇంగువని అంటే మామూలుగా జీలకర్ర ఆవాలి వాడినంత ఈజీగా ఎక్కువగా ఇంగువను వాడరు కొన్ని కొన్ని ఫ్యామిలీస్ అసలు అలవాటు ఉండదు కొంతమందికి ఆ వాసనే పడదంటారు సరే వాసన పడకపోతే మనం ఏం చేయలేము కొన్ని ఫ్యామిలీస్ బాగా ఎక్కువ పడతాయి ప్రతి దాంట్లో వేస్తూ ఉంటారు యూజువల్గా ఈ బ్రాహ్మిన్స్ వీళ్ళైతే ప్రతి దాంట్లో పప్పులు కూడా ఇంగు వేస్తారు వాళ్ళు అంత ఎక్కువ వాడుతూ ఉంటారు ఈ ఇంగువ వాడాలా లేదా అన్నది నేను దాని బెనిఫిట్స్ చెప్తాను అది చూసి మీరు వాడాలా లేదా డిసైడ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో తక్కువలోనే అంటే చాలా తక్కువ అమౌంట్లోనే ఎక్కువ ప్లాంట్ సోర్సులు ఎక్కువ కాన్సంట్రేట్ అయి ఉంటాయి దీంట్లో అంటే యాంటీ యాంటీఇన్ఫ్లమేటరీ సబ్సిషన్సెస్ స్టెరాయిడ్స్ లాంటివి దీంట్లో హెవీగా ఉంటాయి అంటే ఒక గ్రామ్ తీసుకుంటేనే మనం మామూలుగా వాడేటువంటి స్టెరాయిడ్ టాబ్లెట్ పది గ్రాములు ఎలా పనిచేస్తుందో అలాగే వేరే లిక్విడ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ లిక్విడ్ ఏదైనా సరే వన్ లీటర్ తీసుకుంటే దాంట్లో ఎంత ఉంటుందో ఒక గ్రాములోనే దీంట్లో అంత ఉంటుంది అంత అద్భుతంగా పనిచేస్తుంది దీన్ని తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండైజెషన్ కాన్స్టిపేషన్ అసిడిటీ ఈ అరకపోవడము తేన్పులు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏది తిన్నా జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పి అంటుంటారు ఇంగు వేసినటువంటి పదార్థాలు పొట్ట మీద వాతాపి జీర్ణం వాతాప జీర్ణం అంటుంటారు అంటే అంత ఫాస్ట్గా అది డైజెస్ట్ చేస్తుంది అలాగే ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది బాడీని అలాగే ఈ దీన్ని తీసుకుంటే మీకు అరగకపోవడం అనే సమస్య ఎప్పుడూ ఉండదు గ్యాస్ ఫార్మేషన్ అసలు రాదు పైకి రిఫ్లెక్సీస్ ఫ్యాజిటీస్ అంటే పైకి కొడుతుంది ఆ పైకి కొట్టడం వల్లే అక్కడ చెస్ట్లో నొప్పి వచ్చి ఇది ఏమైనా హార్ట్ ప్రాబ్లం అని చెప్పి చాలామంది భయపడుతుంటారు కదా వాళ్ళు చేయాల్సింది ఒక గ్లాసు వేడి నీళ్ళలో చిటికటి ఇంగు వేసి దాన్ని తీసుకోవాలి ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగే టేస్ట్ తెలియట్లేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తారు నేను ఏం తింటున్నా తెలియట్లేదు గడ్డి తింటున్నట్టు ఉంది ఏది తిన్నా నాకు తెలియట్లేదు టేస్ట్ బడ్స్ని యాక్టివేట్ చేయాలి అంటే ఇంగువ అలాగే మీ దంతాలకు ఉన్నటువంటి చిగుళ్ళు ప్లస్ దంతాల మీద ఎనామిల్ పోకుండా చూడాలంటే ఇంగువ దాంట్లో ఉండేటువంటి ఆ చిగుళ్ళు డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఇంగువ నోటి పూత లాంటి ప్రాబ్లం కానీ రాకుండా ఉండాలన్నా గొంతు ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలి అంటే దీన్ని తీసుకోవాలి ఆస్తమా బ్రాంకైటిస్ సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కఫం ఎక్కువ తయారు కావడము దగ్గు ఎక్కువ రావడము ఇటువంటి ప్రాబ్లమ్స్ మాయమైపోతాయి నైట్ టైము చిటికటి పాలలో వేసి తీసుకుంటే నిద్రకి చాలా బాగా పనిచేస్తుంది అలాగే మన బాడీలో ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది ఆ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ కావడం వల్లే లోపల ఉండేటువంటి ఆర్గాన్స్ పనిచేయడం మానేస్తాయి అంటే మొరేస్తూ ఉంటాయి లివరు ముఖ్యంగా అలాగే ప్యాంక్రియాసు నెక్స్ట్ కిడ్నీస్ మెయిన్ ఇవి ఎక్కువ మురాయిస్తూ ఉంటాయి అందుకని వాటికి యాంటీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ లాగా వాటికి పనిచేస్తూ ఉంటుంది బీపీని కంట్రోల్లో ఉంచాలి అంటే ఇంగువే కావాలి ట్యాబ్లెట్ని మీరు ఎలా వాడతారో అలాగే ఇంగువని పొద్దున సాయంత్రం చిట్టుకడు మీరు కానీ వాడగలిగితే దీనివల్ల వచ్చేటువంటి రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి నేను తీసుకున్నా జాయింట్స్ అంటే ఇప్పుడు కొంత ఇంకోటి చెప్పిన ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్ళ వాతం అంటారు చూసారా క్రానిక్ రొమటాయిడ్ ఆర్థరైటిస్ కేసులు ఏదైతే ఉంటాయో ఆ కేసులకి ఈ ఇంగువని తీసుకొని వేడి నీళ్ళలో వేసి ట్యాబ్లెట్ లెక్క తీసుకోండి లేదా వేడి నీళ్ళు కలిపేసి దాన్ని జ్యూస్ లెక్క తాగొచ్చు అలాగే ఇంగువని నూరి దాంట్లో కొంచెము గోధుమ పిండి కానీ లేదంటే రాగి పిండి కానీ రాగి పిండి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది లేదా ఆముదం ఆముదం వేడి చేసి దాంట్లో కొంచెం ఇంగువను నూరేసి దాన్ని మీకు ఏ జాయింట్ అయితే నొప్పి ఉందో వాపులు వచ్చినాయో రొంటాడాథరెడీస్ దానికి పూస్తే నొప్పిని తీసేస్తున్నాను బాగా తీసేస్తుంది దాన్ని వేడి నీళ్ళతో కలిపి లోపలికి తీసుకుంటే మీకు ఇంటర్నల్గా కూడా పనిచేస్తుంది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది అలాగే నెలసరి సమయంలో వచ్చేటువంటి నొప్పి కడుపు నొప్పి బాగా ముట్టు ముట్టు నొప్పి అంటుంటారు చూసారా అటువంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు మీకు పీరియడ్స్కి కనీసం ఒక ఐదు రోజుల ముందు నుంచి ఇంగురం వాడడం మొదలు పెట్టండి కాబట్టి మీకు ఆ పీరియడ్స్ టైంలో నొప్పి స్పాస్మో స్పాజ్వాన్ అని చెప్పి ఏదో వాడుతుంటారు చూసారా అటువంటి వాటికి ఇది యాంటీ స్పాస్మోటిక్ అసలు ఎక్కడ క్రామ్స్ లేకుండా చూస్తుంది అంత బాగా పనిచేస్తుంది జెంట్స్లో లైంగిక సామర్థ్యాన్ని చాలా బాగా పెంచుతుంది అంటే సెక్చువల్ యాక్టివిటీని కొంత చెప్తుంటే చూ అర్లీగా పడిపోతుంది లేకపోతే నాకు ఎరక్షన్ ప్రాపర్ కావట్లేదు ఈడీ ప్రాబ్లం అంటారు అర్లీ డిస్ఫంక్షన్ అది ఎరక్టైల్ డిస్ఫంక్షన్ని అటువంటి వాటికి ఈ ఇంగు అనేది బాగా పనిచేస్తుంది అలాగే స్కిన్ డిసీజెస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అంటే ముఖ్యంగా ఈ మొటిములు ఉంటాయి కదా మొటిములకి ఏం చేయక్కలేదు కొంచెం ఇంగు తీసుకొని దాని నీళ్ళలో అలా రుద్ది ఆ పేస్ట్ని ఆ మొటి మీద పెట్టండి మాడిపోద్ది మొటిమి ఇంపులు అనేది మారిపోతూ ఉంటుంది చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆకినే ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇంగు కలిపిన నీళ్ళతో కొంచెం అప్పుడప్పుడు కాటన్ ముంచేసేదాన్ని అప్పుడప్పుడు తుడుస్తూ ఉంటే మీకు ఆకినే ప్రాబ్లం తగ్గుతుంది గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటుంది కొంతమందికి కలర్ మారిపోతూ ఉంటుంది చూసారా మంగు మచ్చలు అంటారు అటువంటి వాటికి ఇంగు అనేది చాలా బాగా పనిచేస్తుంది మన బాడీలో ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ వైరల్ యాంటీ ఫంగల్ లెక్క పనిచేస్తుంది మరి దీనికి ఎంత కావాలో తెలుసా కేజీలు కేజీలు ఏం ఎనక్కర్లేదు రోజుకి రెండు గ్రాములు అంతే రెండు గ్రాములు తీసుకుంటే మీకు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ తీసుకున్న రేంజ్లో పనిచేస్తుంది బాగుంది కదా ఇప్పుడు చెప్పండి ఇంగోరు వాడదామా వద్దా మీరే డిసైడ్ చేసుకోండి మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే